Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. ఈ రోజు మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలోని ఫతేపూర్లో బొడ్రాయి పండుగ సందర్భంగా జరిగిన బొడ్రాయి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఫతేపూర్లోని భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొండపై వెలిసిన రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్, చెన్నయ్య, పాండు, నరసింహ, నరేష్, కృష్ణ, జినాయక్, బాలరాజు, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.